హలో అండి, welcome to my channel Lekhamma Muchatlu. ఈరోజు మనం సింపుల్గా ఇంట్లోనే మైసూర్ బజ్జీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఒక కప్పు కమ్మని పెరుగు తీసుకున్నానండి. పుల్లటి పెరుగు పనికిరాదు దీనికి. ఆ పెరుగుని పెరుగులో ఒక పావు టేబుల్ స్పూన్, నేనైతే చిటికెళ్ళతోనే వేసానండి, రెండు చిటికెళ్ళు వేసాను. లేదంటే పావు టేబుల్ స్పూన్ సోడా ఉప్పు వేసుకోండి. సోడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోండి అండి. దానిలో ఆ కెతుకులు ఏమీ ఉండకూడదు, పెరుగులో చాలా సాఫ్ట్గా అయిపోవాలి. మనము ఏ కొలతతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కొలతతో మైదాపిండి తీసుకోవాలండి. రెండు రెండు కప్పుల మైదాపిండి తీసుకోవాలి. మనం తీసుకున్న పెరుగుకి రెండు కప్పుల వరకు మైదాపిండి తీసుకోవాలండి. తర్వాత దీనిలోనే రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర వేసుకోవాలండి. వేసుకొని ఆ పెరుగులో పైపైన పైపైన కలపాలండి. పెరుగు అను మైదాపిండి కలిసే వరకు. కలిసిన తర్వాత దీనిలో వాటర్ పోసుకుంటూ, మరీ జారుడుగా అవ్వకూడదండి, అలా అని మరీ గట్టిగాను ఉండకూడదు. మనకి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. అలా బాగా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే మనకి మైసూర్ బజ్జీ అంత బాగా వస్తాయి. చూసారు కదా, ఇదిగోండి కలిపాం కదా. దీన్ని మూత పెట్టుకొని ఒక రెండు గంటల తర్వాత చూసుకోవాలండి. చూసారుగా ఎలా ఉందో, మరీ జారిపోవట్లేదు, అలా అని గట్టిగాను లేదు. మన చేతులకు కూడా అంటి అంటనట్టుగా ఉండాలండి పిండి. చూసారుగా ఎలా వచ్చిందో, బోండా సైజుకి వస్తుందా రాదా అన్నట్లుగా చూసుకోవాలి దీన్ని. అదిగోండి మళ్ళీ అది మళ్ళీ ఇది ఇందాక ఎలా అయితే మిక్స్ చేసామో అలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి బోండా అంతా బాగా వస్తుంది మైసూర్ బజ్జీ. చూసారుగా, చేత్తో అలా అలా పైకి కిందకి పైకి కిందకి ఆ ఎయిర్ బబుల్స్ బాగా వచ్చి మనకి బోండా అనేది బాగా చక్కగా లోపల కూడా బాగా ఉడుకుతుందండి. లోపల ఉడికి పైన క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక కడాయిలో నూనె పోసుకుందాము. నూనె పోసుకొని వేడి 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 చేసుకుందాము. వేడైన తర్వాత అది వేడైందా లేదా అని నేను ఒక చిన్న డ్రాప్ వేస్తున్నానండి. పిండి కలుపుకునే దానిలోనే ఉంటుందండి. బాగా ఫ్లఫీగా వచ్చేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, నూనె అయితే వేడెక్కింది, అది పైకి తేలుతుంది చక్కగా. చూసారా, చిన్నది వేసినా ఎంత రౌండ్గా పైకి తేలుతుందో చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం మామూలుగా పునుగులు వేసుకున్నట్టు వేసుకోవచ్చు, లేదంటే పిండిని ముద్దలాగా తీసుకొని ఇట్లా గుప్పిడిలాగా పెట్టుకొని వేసుకోవాలండి. అదిగోండి, అట్లా బ్యాక్ సైడ్కి వేసుకోవాలి. అట్లా అన్నీ అలాగే వేసుకోవాలండి. లేదంటే మామూలుగా అయినా వేసుకోవచ్చు. అలా వేయటం మీకు రాకపోతే మామూలుగా వేసుకున్నా బాగానే వస్తాయి. ఇలా అయితే రౌండ్ షేప్ వస్తాయి అని చెప్పి మ్యాక్సిమం మైసూర్ బజ్జీ అంటే ఇలాగే వేస్తారండి. లేదు అలా చేత కాదు అనుకుంటే మామూలుగా మనం పునుగులు ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత అది రౌండ్ షేప్ చూసారా ఎంత బాగా వస్తున్నాయో, చాలా బాగా వస్తాయి. అట్లా గెరిటితో పైకి కిందకి పైకి కిందకి అనాలండి. ఇవి తిప్పటానికి రావండి మామూలు పునుగుల్లాగా. అట్లా పైకి కిందకి అంటే అవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. చూసారా, అట్లా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకున్న తర్వాత చూసారా ఎంత బాగా వచ్చినాయో పునుగులు. బాగా గోల్డెన్ కలర్ రాగానే తీసేయాలండి. ఇది సోడా మరీ ఎక్కువ వేస్తే మాడిపోతాయండి. సో రెండు చిటికెళ్ళు లేదా పావు టేబుల్ స్పూను మాత్రమే వేసుకోవాలి. ఇంకంతే అండి, మైసూర్ బజ్జీ రెడీ అయిపోయినాయి. ఇది వీటిని మైసూర్ బజ్జీని మనం కొబ్బరి చట్నీతో కానీ లేదంటే కొబ్బరి చట్నీ అల్లం చట్నీ రెండు కలిపి తింటే కాంబినేషన్ చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసుకోండి, ట్రై చేయండి. అంతే అండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.